Shri Balaji Textiles, main Bazar, Pamidi.
Pamidi వస్తే మెయిన్ బజార్లో
రోడ్ల నుంచి 15వ షాప్ మంది, సందులో రోడ్డు నుంచి 15వ షాప్.
రైట్ సైడ్కి ఉంటుంది.
కానీ చూసే ముందర చిన్నగా ఉంటుంది షాపు, లోపలికి రండి సముద్రం మొత్తం. సూరత్ అంతా ఎన్ని రకాలు ఉంటాయో, ఎన్ని కంపెనీలు ఉంటాయో, ఆల్ కంపెనీ అవైలబుల్.
2000 రకాలు ఉంటాయి. మీరు అన్నీ అయితే అక్కడ తిరగలేరు, ఇక్కడికి వస్తే మీకు అన్నీ చూపిస్తారు.
చూడండి ఇట్లా ఇవన్నీ 4 కలర్స్ మ్యాచింగ్ అనమాట పట్టు చీరలో. కానీ నువ్వు ఇన్ని రకాల వెరైటీస్ 2000 వెరైటీస్ కనపడాలంటే కనీసం అంటే నువ్వు 10 రోజులు తిరిగినా కూడా సూరత్లో ఏది అర్థం కాదనమాట.
అన్నీ లేదండి, ఎన్ని కంపెనీలు తిరగలవు, మీకు అసలు కన్ఫ్యూజన్
కానీ నువ్వు అదే ఒక గంట సేపు 2 గంటల సేపు నాకు టైం కేటాయిస్తే పామిడికి వచ్చి మీకు any company any item Surat రేట్కి ఇవ్వగలము.
అదనమాట.
మనం నెత్తిమోటి వ్యాపారం చేసినాము, సైకిల్ తిరిగినాము, బండ్లు తిరిగినాము, మన వెనకటువంటి ఇదే వ్యాపారం కాబట్టి మనకి దీంట్లో ఏం క్లత, ఎవరికి ఇస్తే ఇది ఏ ఏరియాలో ఏం పోతుంది ఐటమ్, ఏ ఏరియాలో మనం ఏమి అమ్మగలరు, మన కస్టమర్ ఎట్లా రివ్యూ తీసుకొని మనం సరుకు తయారు చేస్తాం అనమాట.
స్టార్టింగ్ లోటు పాటలు అన్నీ తెలుసు అనమాట. సార్ ఎక్స్పీరియన్స్తో మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అట్లా
ఆ విధంగా సేల్ చేసుకున్నారంటే మీకు కూడా లాభం అయితే పొందవచ్చు.
దగ్గర దగ్గర 15-20 డిజైన్లు ఉన్నాయి మన దగ్గర ఓన్లీ జిమ్మి సాడీలోనే.
అంతే. జిమ్మీచూ
ఇట్లా బార్డర్ డిఫరెంట్ వస్తుంది, బార్డర్ స్టోన్ వేరే వస్తుంది, వితౌట్ బార్డర్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుంది, వీటిపైన బ్లౌజ్ వర్క్ వస్తుంది. అట్లా ఒక కంపెనీని బట్టి ఒక రేట్ ఉంటుంది.
ఉంటుంది.
లేదు సార్ మా ఏరియాలో తక్కువ ఉంది కదా సార్, ఇదే ఐటమ్ ఇదే కదా అని చెప్పేసి అంటారు.
అవును,
కానీ కంపెనీని బట్టి రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నా దగ్గరే మినిమం 4 కంపెనీ నుంచి 5 కంపెనీల వరకు మా దగ్గర నా దగ్గరే ఉంటుంది ఐటమ్ అనమాట.
సేమ్ అదే కలరు అదే డిజైన్,
సేమ్ క్లాత్ సేమ్ డిజైన్, కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ వేరే వస్తుంది, పన్న కన్నా కటింగ్ వేరే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది ఐటమ్.
కొంచెం చేంజెస్ ఉంటాయి, అది మీరు గమనించాలి.
ఇది చూడండి సార్, ఇప్పుడు ఆన్లైన్లో ఇది కొత్త item, different item. Instagram, Facebook ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ ఇదంతా.
కొత్త కొత్త స్టాక్ అంతా ప్రజెంట్ తెప్పించారు. సూరత్ రేట్లే మీకు కల్పిస్తున్నారండి. చాలా ఎక్కువ స్టాక్ అయితే ఉంటుంది. 2000 ప్లస్ వెరైటీస్ ఉంటాయి. ఈ విధంగా మీకు క్యాటలాగ్ ఐటమ్స్ ఉంటాయి, మెత్తని చీరలు ఉంటాయి, ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఉండే శారీస్ కూడా మీకు ఇక్కడైతే లభిస్తాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు అన్ని కంపెనీలకు సంబంధించిన శారీస్ అయితే ఉంటాయి. శారీస్ కట్టుకుంటే ఈ విధంగా ఉంటాయండి, మీకు హైలైట్గా అయితే ఉంటాయి శారీస్. ఈజీగా మీరైతే సేల్ చేసుకోవచ్చు ఇక్కడ తీసుకొని. క్యాటలాగ్ ఐటమ్స్లో మీకు కలర్స్ కూడా
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మినిమం ఓన్లీ కేటలాగడమే 500 డిజైన్ నుంచి 600 డిజైన్ వరకు ఉంటుంది మన దగ్గర. ఓన్లీ కేటలాగ్ ఒకటే.
ఓన్లీ క్యాటలాగ్స్.
ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర. దీప్ జ్యోతి కానీ, V9 కానీ, K9 కానీ, పుష్కర్ కానీ, సిద్ధార్థ కానీ, సిద్ధార్థ మిల్స్ కానీ, సర్వం కానీ, శ్రీయాన్స్ కానీ,
ఎక్కువ ఏది ట్రెండింగ్లో ఉంటే అది తీసుకొని వెళ్ళొచ్చండి మీరు.
అట్లా
స్టార్టింగ్ అయితే 140 రూపాయల నుంచి శారీస్ అయితే ఉంటాయి. మెత్తని చీరలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా ఉంటాయి. ఓన్లీ శారీసే కాకుండా మీకు పావడాలు, ఇంకా బ్లౌజ్ పీసెస్ ప్రతిదీ ఇది లేదనుకోకుండా అన్నీ లభిస్తాయండి.
లైనింగు, ఫాల్స్లు, షర్ట్ పీసులు, ప్యాంట్ పీసులు, టవాల్స్, బనీన్స్, డ్రాయర్స్,
ఏది తీసుకున్నా కూడా హోల్సేలే.
wholesale rate.
ఇక్కడ తీసుకొని మీరు బాగా మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే విజిట్ చేయండి. చూడండి ఎన్ని క్యాటలాగ్ ఐటమ్స్ చూపిస్తున్నారు ఇప్పటికే. ప్రైస్ అయితే చెప్పారండి, మీరు ఇక్కడికి వస్తే బెటర్ అనమాట. ప్రైస్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకోవచ్చు.
దీప్ జ్యోతులని ఇప్పుడు ఎన్ని కేటలాగ్లు ఇచ్చింది చూడండి మీకు. ఇట్లా ఈ విధంగా ఉంటుంది అన్నమాట మన దగ్గర.
దాదాపు ఇప్పటికి దీప్ జ్యోతిలోనే వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ ఇది క్యాటలాగ్లో. ఇట్లా బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది.
ఆపోజిట్
ఇది శారీ 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్ చార్ట్ 6 కలర్స్.
ఈజీగా సేల్ అవుతాయండి మీకు.
రిపీట్ రిపీట్ అడగాల సార్ మన కస్టమర్.
చాలా స్మూత్గా ఉంది, చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే తక్కువ అండి, సూరత్ రేట్లే ఇస్తారు. మీరు ఒకసారి అయితే విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది,
చూడండి సార్, బైరోటెక్స్ కంపెనీ ఇది. వీటిలో కూడా 25 డిజైన్స్ రెడీగా ఉంటుంది మన దగ్గర సార్. బైరోటెక్స్ అన్ని 6 colours matching sir. Super item selling. Minimum ఒక మంత్లీ వచ్చేసి 40-50 వేలు పంపిస్తాం అనమాట ఈ కంపెనీది.
ఈజీగా అయిపోతుంది.
ప్రతి కస్టమర్ రిపీట్ రిపీట్ అడగాల మన దగ్గర వచ్చేసి.
క్వాలిటీ ఉంటాయండి, తక్కువ ప్రైస్, మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ అనమాట. ఓల్డ్ స్టాక్ పెట్టుకుని అట్లా సేల్ చేసేది అంటూ ఉండదు, అంతా అప్డేట్ మోడల్స్ మీకు సేల్ చేస్తారు.
మొత్తం ఆన్లైన్ ఐటమ్ ఏది కావాలన్నా మీరు ఎనీ టైం ఒక ఫోటో చూపించి అడగండి, స్టాక్ రెడీగా ఉంటుంది మన దగ్గర. జిమ్మి శారీలో మామూలుగా ఇది కట్ బార్డర్ వచ్చేది మామూలు కామన్ ఇది. ఇప్పుడు కట్ బార్డర్ పైన మళ్ళీ వర్క్ వచ్చి చీరకి ఇప్పుడు కొత్త ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ ఇది. జిమ్మి శారీలో
కట్ బార్డర్ వచ్చి మళ్ళీ దాని మీద డిజైన్ కూడా వచ్చింది, హైలైట్గా ఉంది, కొత్త అనమాట, లేటెస్ట్.
డిజైన్ వేరే శారీస్. ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఏదైనా కానీ, పెళ్లి కూతురికి కానీ, బాగా గ్రాండ్ కనపడాలన్నా, ఫంక్షన్ వేరే కానీ ఏదైనా కానీ, చిన్న లొకేషన్ చిన్న ఫంక్షన్ కానీ ఏదైనా కానీ పట్టు చీర కాకుండా ఇట్లా ఫ్యాన్సీలో సూపర్ రకాలు దగ్గర దగ్గర మన దగ్గర ఒక 500 నుంచి 1000 రకాలు ఉంటాయి వీటిలో.
దీంట్లోనే మీకు కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి.
చూడండి కలర్ చార్ట్ 6-6 కలర్స్ వచ్చేది.
జిమ్మిచూ శారీస్ అనమాట ఇవి. దాంట్లో వెరైటీస్ ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చినాయి,
జిమ్మి శారీలో మామూలు కట్ బార్డర్ మామూలు కామను, కానీ ఇప్పుడు వెరైటీస్ ఇది చూడండి. నెక్లెస్ మోడల్ అని చెప్పేసి ఇప్పుడు కొత్త ఐటమ్ ఇది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఆన్లైన్లో. రేటు తక్కువ, లాభం ఎక్కువ, డిజైన్ డిఫరెంట్. బ్యాగ్ తీసిపోయినామంటే మళ్ళీ సాయంత్రం నాకు ఫోన్ చేసిందే, సార్ మాకు మళ్ళీ పక్కన 2 బ్యాగ్ పక్కన తీసి పెట్టాం సార్, మాకు కావాలి సార్ కొన్ని.
అంత ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్.
ఇది చూడు సార్, ఇప్పుడు లేటెస్ట్ ఇది ట్రెండింగ్ ఐటమ్. వీటిలో వచ్చేసి మన దగ్గర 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 ఒకటే కంపెనీది కాదు, 5-6 కంపెనీలు ఉంటాయి సేమ్ డిజైన్, కానీ ఏ కంపెనీ రేట్ ఆ కంపెనీకే రేట్.
ఇంకా కంపెనీని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే లే సార్ మా ఏరియాలో తక్కువ ఉంది కదా సార్, ఇదే ఐటమ్ ఇదే కదా అని చెప్పేసి అంటారు.
అవును,
కానీ కంపెనీని బట్టి రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నా దగ్గరే మినిమం 4 కంపెనీ నుంచి 5 కంపెనీల వరకు మా దగ్గర నా దగ్గరే ఉంటుంది ఐటమ్ అనమాట.
సేమ్ అదే కలరు అదే డిజైన్,
సేమ్ క్లాత్ సేమ్ డిజైనే, కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ వేరే వస్తుంది, పన్న కన్నా కటింగ్ వేరే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది ఐటమ్.
కొంచెం చేంజెస్ ఉంటాయి, అది మీరు గమనించాలి.
చూడండి జిమ్మి సైడ్ ఇది ఒక మోడల్, క్లాత్ వేరే, డిఫరెంట్ వేరే, బార్డర్ వేరే, కాంబినేషన్ వేరే, బ్లౌజ్ వేరే. ఇట్లా ఇది జిమ్మి సైడ్నే.
ట్రెండింగ్ కాబట్టి మీకు దీంట్లోనే వెరైటీస్ చాలా వచ్చాయి.
వీటిలో దగ్గర దగ్గర 15-20 డిజైన్లు ఉన్నాయి మన దగ్గర ఓన్లీ జిమ్మి సాడీలోనే.
అప్డేట్ జిమ్మీచూ
ఇట్లా బార్డర్ డిఫరెంట్ వస్తుంది, బార్డర్ స్టోన్ వేరే వస్తుంది, వితౌట్ బార్డర్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుంది, వీటిపైన బ్లౌజ్ వర్క్ వస్తుంది. అట్లా ఒక కంపెనీని బట్టి ఒక రేట్ ఉంటుంది.
క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి సేల్ చేస్తారు.
ఇప్పుడు మొత్తం అంతా జిమ్మి సాడీ అంతా 6 కలర్లు మ్యాచింగ్, 8, 10, 12 రావు అనమాట.
ఇందా ఇప్పుడు చూపించింది
ఇప్పుడు జిమ్మి సాడీ అంతా మొత్తం ఎన్ని డిజైన్లు ఉంటాయి అన్ని డిజైన్లలో కూడా 6-6 డిజైన్లు 6-6 కలర్స్ వచ్చేది అనమాట.
6 కలర్స్ వస్తాయి.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు అనమాట కస్టమర్ మన దగ్గర. నేను కంపెనీది ఇది. వీటిలో కూడా 15-20 డిజైన్లు ఎనీ టైం మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. V9 కానీ, K9 కానీ, KC కానీ, అటువంటి వచ్చి దీప్ జ్యోతి కానీ, పుష్కర్ కానీ, ఊర్వి కానీ, మంగళం క్రియేషన్ కానీ, ఇట్లా ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీలు అనమాట. మన రాయలసీమలో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. వీటి వల్ల ప్రతి item full different different item. చూడండి, ఇది సిద్ధార్థ కంపెనీది. ఇది వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. ఇప్పుడు వీటిలో కూడా 10 డిజైన్లు ఎనీ టైం మన దగ్గర రెడీగా ఉంటుంది అనమాట. ఇదంతా అఫీషియల్ శాష్, ఇదంతా షోరూమ్ ఐటమ్ అనమాట.
ఆన్లైన్ అంటూ లేదండి, ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలి.
ఇది కూడా సిద్ధార్థ కంపెనీదే. ఇట్లా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉంటుంది. ఏ కంపెనీది దానికి ఏదైనా దానికి రేట్ ఉంటుంది. కానీ చూడడానికి మీకు అంతా ఒకటే ఉంటుంది ఫ్యాబ్రిక్, కానీ రేట్ వేరియేషన్ వేరే ఉంటుంది. ప్రతి కంపెనీది సిద్ధార్థ కంపెనీ అంటే బ్రాండెడ్, వీటిలో లోకల్ తయారు చేస్తారు, కానీ ఆ కంపెనీ వేరే, ఆ ఐటమ్ వేరే. జిమ్మి స్టడీలోనే ఇప్పుడు ఇది లేటెస్ట్ అనమాట. చాలా మంది ఏం చేస్తారంటే జిమ్మి ఇది చూసి క్లాస్ చూస్తానే అన్న ఇది వచ్చింది కదా ఆల్రెడీ అని చెప్పేసి అనమాట.
కొత్తగా మళ్ళీ
కానీ ఇది జిమ్మి స్టడీలోనే ఇప్పుడు కొత్త మోడల్ ఇది. వీటిలోనే దగ్గర దగ్గర నా దగ్గర 10 డిజైన్లు ఉన్నాయి మన దగ్గర,
దీంట్లోనే మళ్ళీ 10 డిజైన్స్ ఎక్స్ట్రా.
10 డిజైన్స్.
చాలా వెరైటీస్ ఉంటాయండి. చూడ్డానికి ఒకేలా కనిపించినా దాంట్లో కూడా మీకు వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట.
ఐటమ్ చూడు, ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ అనమాట. ఇదంతా జిమ్మిచ్లోనే అట్లా.
ఫ్యాబ్రిక్ వేర్ మళ్ళీ 10 వెరైటీస్ అని చెప్పారు కదా, దాంట్లో ఇప్పుడు ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట ఇంకొకటి.
ఇదంతా మార్కెట్లోకి రావాలంటే మినిమం 2-3 నెలలు పడుతుంది. మన కస్టమర్కి ఐడియా రావాలంటే దీని ఇది కొత్తదని మేము చూపించినా కూడా లేదన్నా అప్పుడే వాడినాం అని చెప్పేసి అనమాట.
ఓహో, మన దగ్గరికి ఓహో వాడినాం
కానీ ఇది మార్కెట్ మొత్తం అంతా జనాలకి మామూలు రీచ్ కావాలంటే మినిమం 3 నెలలు 4 నెలలు పైన అప్పుడు కొత్తది అంటారు మనల్ని అనమాట.
వెళ్ళిన తర్వాత
ఇట్లా మేము కరెక్ట్ ఆ విధంగా ఉంటుంది మన దగ్గర ఐటమ్స్.
ఆ విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత
ప్రతిదీ ఫ్యాబ్రిక్, ఏది కొత్త ఫ్యాబ్రిక్ వస్తే అది మనం కంపల్సరీ మన షాప్లో విజిట్ ఉంటుంది అనమాట.
స్టార్టింగ్ రిలీజ్ అవ్వగానే షాప్లో అయితే ఉంటుంది. చూడండి శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
Colour colour colour
party wear full హెవీగా అయితే కనిపిస్తాయి.
full weightless చీర, కలర్ చార్ట్ ఈ విధంగా చూడండి.
ఈజీగా సేల్ అయితే చేసుకోవచ్చు.
6 కలర్స్ ఏదైనా ఎత్తుకో, 6 కలర్స్
చూడండి కలర్స్ కూడా జిమ్మిచూలో 6 కలర్స్,
జిమ్మి చీరలోనే 6 డిఫరెంట్ డిఫరెంట్ ఐటము, డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఏదైనా తీసుకో. 6 కలర్లే వచ్చేది అనమాట. 8, 10, 12 రావు మన దగ్గర. 6 కలర్స్లోనే మనం, ఎందుకంటే ప్రతి కస్టమర్ సేల్ చేయాలి కాబట్టి 6 కలర్స్ తయారు చేపిస్తాం అనమాట.
ఓన్లీ 6 వస్తాయి. చాలా ఫాస్ట్గా సేల్ అయితే చేసుకోవచ్చు మీరు.
చూడండి సార్, జిమ్మిచ్చుకునే ఇది ఒకటి. ఇట్లా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు మినిమము ఒక 20 నుంచి 25 రకాలు మన దగ్గర జిమ్మి సాడీలో. కాకపోతే కస్టమర్ కొద్దిగా ఓపిక కూర్చోవాలా, పిల్లోడు వాళ్ళ మైండ్ సెట్ ఏం డిజైన్ అమ్ముతారు ఏం కథ అనేది వీళ్ళకి అర్థమయ్యే వరకు, మన దగ్గర ఏముంది వాళ్ళ అర్థమయ్యే ఒక 20 నిమిషాలు టైం కేటాయిస్తే పిల్లలు ఊరికనే వచ్చిన తర్వాత అంటే సార్ మేము పోవాలి సార్, మాకు టైం అవుతుంది సార్ మేము పోవాలి సార్ అనుకోకుండా ప్రతి కస్టమర్ మన నీట్గా సెట్ చేస్తారు అనమాట మన పిల్లలు అనమాట.
పార్టీ వేర్ అవును, కొంచెం ఫ్రీగా ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు నీట్గా.
అంతా ఎక్స్పీరియన్స్ పిల్లలు మన దగ్గర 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 15 మంది మన వర్కర్స్ ఉన్నారు. ప్రతి పిల్లోడు ఫుల్ ఎక్స్పీరియన్స్ పిల్లోడే. నీకు నీట్గా చెప్పి అక్క మీకు ఈ రేట్ పడుతుంది, ఈ రేట్ అమ్ముకోండి, ఈ విధంగా మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పేసి. చాలా మంది ఊరికనే వస్తా అంటారు, కస్టమర్లు పంపిస్తా అంటారు, ఊరికనే వాళ్ళకి ఏం చెప్పరు ఏం చేయరు, వాళ్ళకి వాళ్ళు ఎట్లా అమ్ముకోవాలో వాళ్ళకి ఏం ఐడియా ఉండదు అనమాట.
కొంచెం
ఊరికనే ఇక్కడ 250 పడిందో 350 పడిందో వాళ్ళకి తెలియదు అనమాట.
ప్రైస్.
అమ్మడమే అది ఎవరు నష్టపోతాను అట్లా ఎంతమంది నష్టపోయారు నా దగ్గరికి వచ్చిన కస్టమర్లు అని నాకు చెప్పేవాళ్ళు.
అవునులేండి,
ప్రతి షాప్లో ఇట్లా తీసుకుని పోయినా మేము నష్టపోయినా ఇట్లా ఈ విధంగా మాకు తెలియజేయలేదు కాబట్టి మాకు ఆ విధంగా ఉంటుంది.
ఆ విధంగా ఉంటుంది. మీరైతే ఒకసారి ఇక్కడికి వచ్చారంటే క్లియర్గా ఏ విధంగా సేల్ చేయాలనేసి మొత్తం మీకు ఇక్కడ ఉండే వాళ్ళలో ప్రతి ఒక్కరు చెప్తారు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం జిమ్మి సైడ్ మనం ఎన్ని రకాలు చూపిస్తాం ఇప్పుడు దగ్గర దగ్గర డిజైన్ వెరైటీస్
3-4 వెరైటీస్ అయితే చూపించడం జరిగింది మీకు.
చూడండి, బార్డర్ చూడండి, బార్డర్ చూడండి.
ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి అయితే చాలా చూపించారు. హెవీగా ఉంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. పార్టీ వేరు,
ఇవంతా పార్టీ వేర్ ఐటమ్ అనమాట. ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది.
కొంచెం క్లాసిక్ కనిపిస్తారు.
అట్లా
జిమ్మిచూలోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి
చూడు, ఇది ఒక మోడల్ జిమ్మిచ్చులోనే.
చూసే కొద్దీ ఉన్నాయండి. మీరు చాలా ఎక్సలెంట్గా అయితే కనిపిస్తాయి. మీరు ఒకసారి వచ్చారంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఏ విధంగా సేల్ చేయాలో కూడా వీళ్ళే చెప్తారనమాట. ఆ విధంగా సేల్ చేసుకున్నారంటే మీకు ఐడియా వస్తుంది. కొత్తగా ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా మంచి ఐడియా అయితే ఇస్తారు.
తెలియక చాలా మంది ఊరికనే యూట్యూబ్లో చూసి మేము సూరత్ పోయినాం, ఆటికి పోయినాం అని చెప్పి. సూరత్ పోతే వీళ్ళందరికీ కంపెనీ కాడ ఎంట్రీ ఉండదు అన్న.
అవును
ఓన్లీ బలుక కొనే పార్టీకి మాత్రమే ఎంట్రీ ఉంటుంది సూరత్లో.
అవును,
ఇప్పుడు మన వాళ్ళు 1,00,000 రూపాయలు తీసుకొని పోయి మనం సూరత్ అంతా తిరిగేసి వస్తామంటే వీళ్ళ దగ్గర పోయి ఆడిపోయి ట్రైన్ దిగడము, రూమ్ తీసుకోవడము, ఏదైనా మోసపోవడము, రావడము, వీళ్ళకి చూపించే ఐటమ్ ఒకటి చూపిస్తారు, వాళ్ళు పంపించేది ఒక ఐటమ్.
ఈజీగా 20,000 అయితే అవుతుంది. పంపించేది ఒకటి పంపిస్తారు. ఆ విధంగా మీరు మోసపోతారండి.
అట్లా చాలా మంది నా దగ్గర కస్టమర్లు దెబ్బతిన్నారు కాబట్టి వాళ్ళు మనకి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ బాగుంది అన్న, ఐటమ్స్ బాగున్నాయి, అన్ని సెట్ చేసినాము, మేము సూరత్ పోయిసినాము, ఇంకోసారి పోయిసినాము, ఇంకోసారి పోయిసినాము, కానీ ఇంత నీట్గా నిజాయితీగా ఎవరైనా చెప్పలేదన్న మాకు రీజనబుల్గా ఐటమ్ ఇట్లా మీరు చేంజ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇంకోటిన మన దగ్గర ఒక 50 రూపాయలు సర్వీస్ తీసుకొని అనుకో, సెట్ వైజ్ సెట్ వైజ్ నెల లోపల పోలేదనుకో నేను మార్చిస్తా, కస్టమర్ నష్టపోకూడదు.
ఇంత మంచి ఆఫర్ మీకు ఎవరు ఇస్తారు చెప్పండి.
అట్లా సెట్ వైజ్ సెట్ వైజ్ ఉండాలా. ఏమంటే దీంట్లో 2 ఏమైనా 4 ఏమైనా ఎన్ని తీసుకుంటే తీసుకోవాలి. సెట్ వైజ్ సెట్ వైజ్ ఉంటే నెల రోజులు కానీ నేను మార్చిస్తా.
మొత్తం సెట్ ఉంటే మీకు మరి ఇక్కడ వచ్చి ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు మీకు.
అట్లా అదే ఈ విధంగా చూడండి, ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్, కానీ బాక్స్ వస్తే 50 రూపాయలు పెరుగుతుంది.
ఓహో,
బాక్స్ లేకుండా తయారు చేపిస్తాం అనమాట. ఇక్కడ నుంచి బాక్స్ తగ్గిద్దామని చెప్పేసి, ఎందుకంటే పూర్తిగా బాక్స్ పోయే పార్క్ వెళ్ళమే అంతవరకే.
అవును,
దానికని బాక్స్
శారీనే కాబట్టి సేల్ చేసుకునేది.
లేకుండా వితౌట్ బాక్స్తో కాంబోతో ఇప్పుడు మొత్తం అంతా ప్రజెంట్ ఇప్పుడు సెండ్ చేస్తామని చెప్పేసి ఇది సెట్ వైజ్, ఇది 8 చీరలు కలర్ కొట్టి కలర్ కొట్టి ఉంటాయి.
ఓకే,
ఇట్లా ఈ విధంగా వీటిలో డిజైన్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 20-30 డిజైన్లు ఉన్నాయి మన దగ్గర దీంట్లోనే వితౌట్ బాక్స్.
దీంట్లోనే
ఇదే బాక్స్ వస్తే చీరకు 60-70 రూపాయలు పెరుగుతుంది.
ఎక్స్ట్రా అవుతుందంట మీకు. అది లెస్ అయింది కాబట్టి మీకు ప్రైస్ కూడా ఇంకా తగ్గిపోతుంది.
అట్లా ఈజీగా అమ్ముకోవచ్చు మనం.
సూరత్కి వెళ్ళారంటే ఎక్స్చేంజ్ చేసుకోనికి కూడా మీకు ఆ ఛాన్స్ అయితే ఉండదు.
నువ్వు ఇన్ని రకాలు దొరకవనా సూరత్ పోతే, వాళ్ళు ఏది ఉండదు అనమాట.
ఎక్స్చేంజ్ చేసుకోనికి కూడా ఉండదు అనమాట.
అయిపోయి అమ్మినామా చేసేసినామా వాటికి అయిపోయి అనమాట అని చెప్తే
అంతే, వాటికి బంద్ అవుతుంది. పైగా మీకు అక్కడ ఇచ్చే రేట్స్ ఇక్కడ ఇస్తున్నారు. మరి మీరు వెళ్ళాల్సిన పనే లేదండి.
అదే రేట్ ఇక్కడ ఇస్తాము. కానీ నువ్వు ఇన్ని రకాల వెరైటీస్ 2000 వెరైటీస్ కనపడాలంటే కనీసం అంటే నువ్వు 10 రోజులు తిరిగినా కూడా సూరత్లో ఏది అర్థం కాదనమాట.
ఎన్ని కంపెనీలు తిరగలవు, మీకు అసలు కన్ఫ్యూజన్లో పడదు
కానీ నువ్వు అదే ఒక గంట సేపు 2 గంటల సేపు నాకు టైం కేటాయిస్తే పామిడికి వచ్చి మీకు any company any item Surat రేటుకి ఇవ్వగలము.
అదనమాట.
ఇంకొకటి దీంట్లో చాలా మంది మనకే తెలుసు కదరా అని మనం వచ్చి మాట్లాడతారు అనమాట. అది కాదు, మనం నెత్తిమోటి వ్యాపారం చేసినాము, సైకిల్ తిరిగినాము, బండ్లు తిరిగినాము, మన ఆయన కాకుండా ఇదే వ్యాపారం కాబట్టి మనకి దీంట్లో ఏం క్లత, ఎవరికి ఇస్తే ఇది ఏ ఏరియాలో ఏం పోతుంది ఐటము, ఏ ఏరియాలో మనం ఏమైనా అమ్మగలరు, మన కస్టమర్ ఎట్లా రివ్యూ తీసుకొని మనం సరుకు తయారు చేస్తాం అనమాట.
స్టార్టింగ్ లోటుపాట్లు అన్నీ తెలుసు అన్నమాట. సార్ ఎక్స్పీరియన్స్తో మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అట్లా
ఆ విధంగా సేల్ చేసుకున్నారంటే మీకు కూడా లాభం అయితే పొందవచ్చు.
పట్టు చీరల్లోనే కాంబో ఐటమ్ అనమాట. వీటిలో వచ్చేసి 10 డిజైన్, 10 కలర్ రావు, 12 కలర్ రావు, ఓన్లీ 4 కలర్లు అనమాట.
దీంట్లో పట్టు చీరలు
దీంట్లో 4 కలర్స్, వీటిలో 4 కలర్స్. డిజైన్ వేరే, రేటు వేరే, రీజనబుల్గా ఉంటుంది రేటు.
ఫోరే వస్తాయండి కలర్స్,
వాళ్ళు రూపాయికి రూపాయి తెచ్చు దీంట్లో ఐటమ్ అనమాట.
చెప్పాల్సిన పనే లేదు. అవును,
మనం ఎందుకు ప్రైస్ చెప్పడం లేదంటే చాలా మంది పాపం కస్టమర్ దగ్గర పోయి అన్న మాకు ఈ రేటు వాళ్ళు చెప్పినారు కదా, మాకు ఇదే రేటుకి ఒక 50 రూపాయలు వేసుకొని ఉంటే వాళ్ళు కూడా అమ్మలేరు కాబట్టి, వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళు కూడా అప్పులు ఇస్తా ఉంటారు, వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఇక్కడ నుంచి తీసుకున్న వాళ్ళు కూడా అదే రేటు ఇవ్వాలంటే కాదు. టైం స్పెండ్ చేసింటారు, చాలా ఉంటుంది.
దానివల్ల రేటు ప్రైస్ చెప్పడం లేదు. మీరు దయచేసి ఆన్లైన్ వ్యాపారం మా దగ్గర లేదండి. Shri Balaji textiles, main Bazar, Pamidi రోడ్లో నుంచి 15వ షాప్ మంది, సందులో రోడ్డు నుంచి 15వ షాప్.
పామిడికి వస్తే మెయిన్ బజార్ రోడ్ రైట్ సైడ్కి ఉంటుంది.
కానీ చూసేకి ముందర చిన్నగా ఉంటుంది షాపు, లోపలికి రండి సముద్రం మొత్తం సూరత్ అంతా ఎన్ని రకాలు ఉంటాయో ఎన్ని కంపెనీలు ఉంటాయో ఆల్ కంపెనీ అవైలబుల్.
2000 రకాలు ఉంటాయి. మీరు అన్నీ అయితే అక్కడ తిరగలేరు, ఇక్కడికి వస్తే మీకు అన్నీ చూపిస్తారు,
చూడండి ఇట్లా ఇవన్నీ 4 కలర్స్ మ్యాచింగ్ అనమాట. పట్టు చీరలలో మగ్గం వర్క్ అనమాట. మనం ఇదే వర్క్ తయారు చేయాలంటే మినిమం 4-5 వేల రూపాయలు తీసుకుంటారు.
ఈజీగా అవుతుంది. పెద్ద వర్క్ అండి, హెవీగా ఉంటుంది.
హ్యాండ్ వర్క్ పట్టు చీరకి 11x4 పట్టు చీర హ్యాండ్ వర్క్. ఈ వర్క్ మనం సపరేట్ తయారు చేయాలంటే 4,500 రూపాయలు ఓన్లీ కూలి ఒకటి తీసుకుంటారు, చీర కాదు. ఓన్లీ బ్లౌజ్ వర్క్కి 4,500 నుంచి 5,000 రూపాయలు కూలి ఒకటి తీసుకుంటారు దీంట్లో.
బ్లౌజ్ వర్క్
కానీ మనము ఒక రేట్ రీజనబుల్ సెట్ చేసినాం అనమాట. పెళ్లి బట్టలు కానీ ఏదైనా కానీ ఒడిబియ్యాలకు కానీ ఏదైనా కానీ రీజనబుల్ ప్రైజెస్లో మనం ఇస్తాము. ఎందుకంటే ప్రైజ్ ఎందుకు చెప్పడం లేదంటే చాలా మంది ఒక చీర రెండు చీరలు అంటే మేము ఆ రేట్లకి వెళ్ళాం. మేము రేట్ చెప్పిన తర్వాత బల్క్లో తీసుకోవడం మాత్రమే ఇదే ఐటమ్.
ఎక్కువ బల్క్లో తీసుకుంటారు కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకోండి.
ఓకే, వీటిలో కలర్స్ మ్యాచింగ్ దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 డిజైన్లు వస్తాయి. ఇప్పుడు వీటిలోనే ఇది హెవీది, ఇది తక్కువది.
హెవీగా వస్తుంది.
ఇప్పుడు అప్పటికి దానికి దీనికి ఏం తేడా అయిపోతుంది, సేమ్ బ్లౌజ్ వర్కే అంటారు చాలా మంది, కానీ ఇది తక్కువది, ఇది రేట్ ఎక్కువది.
డిజైన్ వేరు.
దీంట్లో డిజైన్స్ ఇట్లా ఒక్కో డిజైన్ ఒక విధంగా ఉంటుంది, ఒక బ్లౌజ్ ఒక డిజైన్ వస్తుంది.
దానిలో హెవీ డిజైన్స్ నుంచి మీకు సింపుల్ డిజైన్ వరకు అన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో పట్టు శారీస్.
హెవీ కావాలంటే హెవీ ఉంటుంది, సింపుల్ కావాలంటే సింపుల్ ఉంటుంది. ఇవన్నీ హెవీ డిజైన్స్ అని.
మరి మీరు సపరేట్గా చేయించుకోవాల్సిన పని లేకుండా ఆల్రెడీ బ్లౌజ్ డిజైన్ ఉంటుంది, రెడీగా ఇంకా చేయించుకోవచ్చు అనమాట.
పని లేదు ఏం లేదు. ఇట్లా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, 6 కలర్ దగ్గర దగ్గర 15 నుంచి 20 కలర్స్ వస్తాయి సార్ దీంట్లో కలర్స్.
దీంట్లో కలర్స్ పట్టు చీరలు హెవీ డిజైన్.
బ్లౌజ్ కూడా చూడు, ఇది డిఫరెంట్ వర్క్, ఇదొక వర్క్, ఇదొక వర్క్, ఇదొక వర్క్, ఆల్ మగ్గం వర్కే మన దగ్గర ఐటమ్. బ్లౌజ్ వర్క్లు దొరికేది మామూలు కట్ వర్క్ కాదు, ఇది మగ్గం వర్క్.
శారీ గురించి ప్రైస్ అయితే ఒకసారి రాండి, చాలా తక్కువకి ఇస్తారు
ఇది చూడండి, దీంట్లో బ్లౌజ్ వర్క్ ఇది మామూలు కామన్ రెగ్యులర్ ఐటమ్ ఇది. వీటిలో కూడా దగ్గర దగ్గర మన దగ్గర 20 నుంచి 25 డిజైన్లు ఉంటాయి మన దగ్గర బాక్స్ ఐటమ్లో.
బాక్స్ ఐటమ్స్.
ఇది ఒకటి ఇట్లా ఈ విధంగా దీంట్లో వర్క్ను బట్టి రేట్ ఉంటుందండి. దయచేసి మోసపోతండి ఎక్కడే కానీ, పాములో కానీ ఎక్కడైనా కానీ మీరు బ్లౌజ్ వర్క్ కొనేటప్పుడు దీంట్లో వర్క్ను బ్లౌజ్ని బట్టి రేట్ ఉంటుంది. అన్న వాళ్ళు ఇచ్చినారన్నా వీళ్ళు ఇచ్చినారా అది కాదు మనకు ముఖ్యము. ఈ వర్క్ డిఫరెంట్ బట్టి మనం సెట్ చేస్తాం అనమాట. ఇది వర్క్ డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి
మీరు అన్ని పర్టికులర్గా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా. ఒక ఓపిక్గా మీరు కూర్చొని చూసారంటే మీకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు కూడా మీ కస్టమర్కి ఏ విధంగా సేల్ చేయాలో మీకు కూడా నాలెడ్జ్ అయితే వస్తుంది అనమాట.
ఐడియా వస్తుంది. ఏ విధంగా చెప్పాలా ఏ విధంగా అమ్మాలా అనేది ఐడియా ఇస్తారనమాట పిల్లలు అనమాట.
స్టార్టింగ్ రేట్ అనమాట.
అట్లా బ్లౌజ్ వర్క్లో
బాక్స్ ఐటమ్ కూడా మీకు బాక్స్ కూడా వస్తుంది.
4 కలర్స్ మ్యాచింగ్, 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది వీటిలో.
పట్టు సారీ స్టార్టింగ్ ప్రైస్ అనమాట ఇది. ఇక్కడ Balaji textiles
ఇది బ్లౌజ్ వర్క్లో స్టార్టింగ్ ప్రైస్ చేస్తారు. ఇట్లా ఈ విధంగా 5 రకాలు ఉంటాయి మన దగ్గర మగ్గం వర్క్లోనే, జాకెట్ వర్క్లోనే, పట్టు చీరల పైన 5 రకాల 5 వెరైటీస్ ఉంటాయి. కానీ ఒక్కో డిజైన్కి మగ్గం వర్క్కి 15 నుంచి 20 డిజైన్లు ఉంటాయి అనమాట.
వెరైటీస్ అందులో కూడా ఒక్కొక్క విధంగా ఉన్నాయండి.
బ్లౌజ్ అయితే అంతా ఒకటే ఉండదు, 15 నుంచి 20 డిజైన్లు ఉంటాయి.
బాలాజీ టెక్స్టైల్స్ పామిడిలో ఉంది, మెయిన్ బజారు ఆటో స్టాండ్ లో నుంచి కరెక్ట్ 15వ షాపు రైట్ సైడ్ వస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి. మీరు బస్ స్టాండ్ లో దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు.
ఇంకోటి చాలా మంది మోసపోతుంది కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ కూడా మీరు బస్ స్టాండ్లో కానీ బైపాస్లో కానీ మీరు ఎక్కడ దిగినా కూడా నాకు ఒక్క మాట ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో మీరు ఎక్కడ ఉన్న తర్వాత రిసీవ్ చేసుకుంటాం మేము.
నెంబర్స్ ఫోన్ చేయండి. ఆన్లైన్ లేదు, ఆఫ్లైనే. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం కావాల్సింటే వీళ్ళే పంపిస్తారు.
ఒక time, second time, first time, second time విజిట్ అయితే ఆ తర్వాత ఆన్లైన్ వ్యాపారం మనకు అవకాశం ఉంటుంది.
visit చేస్తే బెటర్,
వాళ్ళకి ఏం పోతుంది ఏం పోతుంది అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది, మనకి ఐడియా ఉంటుంది.
ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. మీకు ఐడియా వస్తుంది.
పలానా కస్టమర్ కదా వాళ్ళకి ఏం కావాలో ఏం పోతుంది అని చెప్పేసి అట్లా.
మీకు ఓపిక ఉంటే బెటర్ అనమాట. ఓపిక తెచ్చుకొని ఒకసారి అయితే రాండి, తప్పకుండా పర్చేజ్ చేయొచ్చు. మంచి క్వాలిటీ శారీస్ తక్కువ ప్రైస్లో స్టార్టింగ్ 140 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 2000 వెరైటీస్ ఉంటాయి.
కట్ పీస్ కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి. మినిమం 20 డిజైన్ల పైన ఉంటాయి.
కట్ పీస్ శారీస్ కూడా
120 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది కట్ పీస్. మీకు ఏ రేంజ్లో ఆ రేంజ్ ఉంటుంది. వీటిలో ఏమంటే కట్ పీస్ లూజ్ ఇవ్వం సార్. 30 చీరలు వస్తాయి, 30 చీరలు బండలు బండలు తీసుకోవాల్సిందే, బండలు తీసుకోవాల్సిందే.
మొత్తం సెట్ బండలు తీసుకోవాలి.
ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, కట్ పీస్లు అమ్మే వాళ్ళకైతే తెలుసు.
30 వస్తాయంట, చెప్పాల్సిన పని లేదు. అవును,
కానీ కొత్త కస్టమర్కి మాత్రము 30 చీరలు వస్తాయి, 30 చీరలు తీసుకోవాల్సిందే. వాటిలో డ్యామేజ్ ఉన్నాయి ఏమున్నా రిటర్న్ ఉండదు. మామూలు మనం ఫ్రెష్ సరికి అయితే డ్యామేజ్ ఉన్న రిటర్న్ తీసుకుంటాము. ప్లస్ ఏదైనా ఒక 50 రూపాయలు 60 రూపాయలు సార్ తీసుకున్నాను అనుకో, ఒక సెట్ 2 సెట్ సార్ మేము పోలేదు అని చెప్పేసి అంటే దాన్ని కూడా మనము చేంజ్ చేసిస్తాం అనమాట, ఎక్స్చేంజ్ చేసిస్తాం అనమాట.
అది తీసుకుంటాం, ఎక్స్చేంజ్ చేసి ఇస్తారన్నమాట. దీంట్లో కూడా మాక్సిమం రావు, జస్ట్ ఊరికే చెప్తున్నారు అంతే.
రావు అట్లా.
ఒకసారి అయితే విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.